అమెరికాలో భారతీయులపై నరమేధం, కాల్పులా లేక జాతి వివక్ష హత్యన? అగ్రరాజ్యంలో రోజు రోజుకి భారతీయులపై దాడులు పెరిగిపోతుంది. కాలిఫోర్నియాలోని శాంటాక్లారాలో మహబూబ్ నగర్కు చెందిన ఒక తెలంగాణ టెక్కీని అక్కడి పోలీసులు కాల్చి చంపారు. సెప్టెంబర్ 3న మొహమ్మద్ నిజాముద్దీన్ను పోలీసులు కాల్చి చంపగా ఈ విషయం అతని కుటుంబ సభ్యులకు 2 వారాల తర్వాత తెలిసింది. దీంతో దిగ్భ్రాంతికి గురైన కుటుంబం మృతదేహాన్ని స్వదేశానికి తీసుకురావడానికి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను సహాయం కోరింది. మహబూబ్ నగర్ జిల్లా రామయ్యబౌలికి చెందిన నిజాముద్దీన్ 2016లో ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాడు. ఫ్లోరిడాలో చదువుకున్న తర్వాత శాంటాక్లారాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. కొందరు స్నేహితులతో కలిసి ఒకే ఇంట్లో అద్దెకుంటున్నారు. సెప్టెంబర్ 3న తన రూమ్మేట్స్ తో జరిగిన చిన్న గొడవ కారణంగా నిజాముద్దీన్ అతనిపై కత్తితో దాడికి దిగాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నప్పుడు నిజాముద్దీన్ కత్తితో బెదిరిస్తుండగా తమను రక్షించుకోవడానికి కాల్పులు జరిపామని శాంటాక్లారా పోలీసులు వెల్లడించారు. ఈ కాల్పుల్లో నిజాముద్దీన్ అక్కడికక్కడే మరణించగా అతని మృతదేహం స్థానిక ఆసుపత్రిలో ఉందని పోలీసులు తెలిపారు. అయితే నిజాముద్దీన్ తండ్రి హుస్నుద్దీన్ పోలీసుల కథనాన్ని ఖండించారు. తన కొడుకును పోలీసులు ఎందుకు కాల్చి చంపారో తెలియడం లేదని దీనిపై భారత విదేశీ వ్యవహారాల మంత్రి శ్రీ ఎస్ జైశంకర్కు లేఖ రాశారు. వాషింగ్టన్ డీసీలో భారత రాయబార కార్యాలయం ద్వారా వెంటనే చర్యలు తీసుకుని తమ కుమారుడి మృతదేహాన్ని స్వదేశానికి రప్పించేందుకు సహాయం చేయాలని వారు కోరారు. మృతదేహం స్వదేశానికి వచ్చేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఎంబీటీ నేత అంజదుల్లా ఖాన్ కూడా విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు విజ్ఞప్తి చేశారు. ఈ ఘటనతో నిజాముద్దీన్ కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. తమ కుమారుడిని చివరిసారి చూసుకోవడానికి స్వదేశంలో అంత్యక్రియలు నిర్వహించడానికి తగిన సహాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఈ విషాద ఘటనపై అమెరికా తెలుగు కమ్యూనిటీలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది.